ప్రభా, నేను నీ ప్రజలతో ఏం మాట్లాడాలి అని ప్రార్థన చేస్తూ వస్తున్న సమయంలో ప్రభు నాకు ఒక ప్రవచనాత్మకమైన ఒక సందేశాన్ని, ఒక వాగ్దానాన్ని, ఒక వాక్య భాగాన్ని దేవుడు ఈ రాత్రి దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్న మీ అందరికీ చెప్పమని ప్రభు చెప్పాడు. నిశ్చయంగా ఆ మాట మీ హృదయంలో అది నూరంతలుగా ఫలించునుగాక. Praise the lord, హల్లెలూయా. ఒకసారి మీ బైబిల్ తీయండి. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మీరు గమనించండి. ద్వితీయోపదేశ కాండం మౌత్ పీస్లో చదవాలి. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని దయచేసి గమనించండి.
ఇశ్రాయేలు నిర్భము నిర్భయముగా నివసించును,
ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును,
యాకోబు ఊట
యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు
ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసము గల దేశములో నుండును
ధాన్య ద్రాక్షారసము గల దేశములో ఉండును, అతనిపై ఆకాశపు మంచును కురిపించును.
ఉండును అతనిపై ఆకాశ మంచును కురిపించును.
చాలు. ఇందులో రాయబడిన వాక్య భాగాన్ని గమనిస్తే మన మూల పితరుడైన ప్రవక్త అయిన మోషే తను చివరిసారిగా దేవుని సంఘాన్ని, అనగా దేవుని ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను ఆశీర్వదించిన ఆ విషయాలు, ఆ ప్రవచనాలన్నీ కూడా ఆ అధ్యాయంలో ఉంటాయి. తను ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా తన నోటికి ప్రవచనాలు వచ్చాయి. ఆ ప్రవచనం ఒక్కొక్క గోత్రం మీద, ఒక్కొక్క వ్యక్తి మీద ప్రవచనం పలుకుతున్నాడు. యాకోబుకు పన్నెండు మంది కుమారులు. అందులో ఒక్కొక్క కుమారుని గురించి లేక ఒక్కొక్క గోత్రం గురించి తాను ప్రవచనం పలుకుతూ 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 ఈ అధ్యాయం యొక్క ముగింపులోకి వచ్చేసరికి ఈ ఇరవై ఎనిమిదో వచనంలో యాకోబు గురించి మాట్లాడుతున్నాడు. యాకోబు యొక్క కాలము మోషే యొక్క కాలానికి కొన్ని వందల సంవత్సరాల వ్యత్యాసం ఉంది.
యాకోబు ద్వారానే ఇజ్రాయేలు దేశము లేక ఇజ్రాయేలు జనాంగం ఏర్పడింది. ఎప్పుడో ఎక్కడో ఆది కాండములో కనిపిస్తున్న ఆ యాకోబును దేవుడు ప్రవక్త అయిన మోషేకు గుర్తు చేస్తూ ఆ యోకు యాకోబు మీద ఒక ప్రాఫెసీ, ఒక ప్రవచనం పలుకుతున్నాడు. ఆ సంఘం మీద, ఆ ప్రజల మీద, ఆ జనాంగం మీద ఒక ప్రవచనం పలుకుతున్నాడు. ఆ ప్రవచనం ఏంటంటే, ఇజ్రాయేలు నిబ్బరముగా నివసించును, యాకోబు నీ ఊట ప్రత్యేకించబడును. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి మన ధ్యానాంశం ఏంటంటే యాకోబు ఊట ప్రత్యేకింపబడును. అందరు నాతో చెప్పండి, యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అలాగనే జరుగునుగాక. ఆమేన్. గట్టిగా చెబుదామా? హల్లెలూయా. ఏంటి ఇలా ప్రవచనం ఎత్తి మాట్లాడుతున్నాడు? అందరికీ ఊటలు ఉంటాయి, వారికి ప్రతి ఒక్కరికి కూడా సొంత ఊటలు ఉంటాయి, సాధారణమైన ఊటలు ఉంటాయి. కానీ యాకోబు గురించి దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, యాకోబు నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు. యాకోబు అందరి మాదిరిగా నువ్వు సాధారణమైన వ్యక్తితో నిన్ను పోల్చడానికి వీలు లేదు. నువ్వు ప్రత్యేకం, నీ జీవితమే ప్రత్యేకం, నీ ఆశీర్వాదమే ప్రత్యేకం, నీ ప్రతిష్ట అనుభవాలే ప్రత్యేకం, నీ భక్తే ప్రత్యేకం. కాబట్టి యాకోబు, అందరి ఊటలు ఉన్నట్టుగా నీ ఊటలు ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకే యాకోబు ఊటను నేను ప్రత్యేకపరుస్తున్నాను. హల్లెలూయా. అందరికీ సాధారణమైన ఊటలు ఉంటే యాకోబు ఊటనట దేవుడు ప్రత్యేకపరిచి ఆ ఊటను ప్రత్యేకంగా ఉంచి, ఆ ఆశీర్వాదాలను ప్రత్యేకంగా ఉంచి, ఒక ప్రత్యేకమైన రీతిలో యాకోబును దీవించి ఒక దేశంగానే దేవుడు మార్చేశాడు. ఎప్పుడైనా ఒక వ్యక్తి ఒక దేశంగా మారాడా? అలాంటి చరిత్ర మనం ఎప్పుడైనా విన్నామా? అలాంటి సంఘటనలు మనం ఎప్పుడైనా ఈ భూమి మీద ఎక్కడైనా ఏదైనా చరిత్రలో చదివామా? లేదే. కానీ యాకోబు మాత్రము ఒక్కడే, కానీ ఒక దేశంగా మారిపోయాడు. ఆశీర్వాదానికి, దీవెనకు ఒక యోగ్యమైన వ్యక్తిగా దేవుడు అతన్ని ఆశీర్వదించి అతని ఊటలను దేవుడు ఏం చేశాడంటే ప్రత్యేకపరిచాడు.
నేను అంటాను, అందరు క్రైస్తవుల మాదిరిగా నువ్వు ఉండకూడదు, అందరు విశ్వాసుల మాదిరిగా కామన్ విశ్వాసిగా నువ్వు ఉండకూడదు, అందరి మాదిరిగా కామన్ ఆశీర్వాదాలు పొందుకోకూడదు. నీ ఆశీర్వాదమైనా, అర్థమైన, నీ దీవెనలైనా, నీ అభిషేకమైనా, నీ ప్రార్థన జీవితమైనా, నీ భక్తి జీవితమైనా, నీ కుటుంబ జీవితమైనా అందరికి భిన్నంగా ఒక ప్రత్యేకమైన కోణములో దేవుడు ఆశీర్వదించునుగాక. అలా ప్రత్యేకంగా దేవుడు ఉంచునుగాక. ఆ ప్రత్యేకత లేకపోతే నేనెవరు గుర్తుపడతారు? నేనెవరు గుర్తుపడతారు? నీలో ఒక ప్రత్యేకత కనిపించినప్పుడే ఒక వ్యక్తి గుర్తిస్తాడు, ఒక సమాజం గుర్తిస్తుంది, ఒక సంఘం గుర్తిస్తుంది. అవునా కాదా చెప్పాలి? అవునా కాదా? ఇప్పుడు నలభై మంది స్టూడెంట్స్ కాలేజీలో ఉన్నారనుకోండి, లెక్చరర్ అందరినీ కామన్గా చూస్తుంటాడు. అందులో ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలంటే ఆ స్టూడెంట్స్ మధ్యలో ఒక స్టూడెంట్ గమనించండి, ప్రత్యేకంగా ప్రత్యేకమైన వ్యక్తిగా కనిపించడం, చెప్పింది చెప్పినట్టుగా మరి గ్రహించి లెక్చరర్కి చెప్పడం, టీచర్కి చెప్పడం, అతని ఆలోచన విధానం, అతని క్రియలు ప్రత్యేకంగా ఉండి చూసి ఆ వ్యక్తిని ఏం చేస్తాడంటే ఆ నలభై మందిలో ప్రత్యేకపరిచి ఇంకా నలభై మందిలో ఆ ముప్పై తొమ్మిది మందికి ఏమి చెప్పనివి ఈ స్టూడెంట్కి చెప్తాడు. అవునా కాదా? అవునా కాదా? అవును. చూడండి, యాకోబు గురించి దేవుడే ప్రవచనం చెప్తున్నాడు. యాకోబు, నీ జీవితమే కానీ, నీ ఆశీర్వాదమే కానీ, నీ కుటుంబమే కానీ, నీ పిల్లలే కానీ, నీ వ్యాపారమే కానీ, నీ పొలమే కానీ, ఇదిగో ఏదైనా కానీ నువ్వు అందరికంటే భిన్నంగా ఉంటావు, అందరికంటే నువ్వు ప్రత్యేకంగా ఉంటావు. నీ ఊటలే ప్రత్యేకం, నీ ఆశీర్వాదమే ప్రత్యేకం, నీ మీదికి వచ్చే దీవెనలే ప్రత్యేకం అని చెప్పి దేవుడు యాకోబు మీద ఒక ప్రవచనాత్మకమైన ప్రవచనాన్ని ఈ ప్రవక్త ద్వారా దేవుడు విడుదల చేశాడు. ఆమేన్ చెబుదామా? గట్టిగా చెబుదామా? హల్లెలూయా. ఆ రోజు యాకోబు ఊట ఎలా ప్రత్యేకించబడిందో అలాంటి ప్రత్యేకమైన దీవెనలు యాకోబు ఎలా పొందుకున్నాడో అట్టి ప్రత్యేకమైన దీవెనలు దేవుని ప్రజలైన మీరందరూ ఈ రాత్రి పొందుకుందురుగాక. హల్లెలూయా. మరి ఈరోజు నీ జీవితం ప్రత్యేకంగా ఉందా? నీ ఊటలు ప్రత్యేకంగా ఉన్నాయా? ఆయన కారు ఉంది, నీ కారు ఉంది, ఏం ఏం తేడా ఉంది? ఆయన ఇల్లు కట్టాడు, నువ్వు ఇల్లు కట్టాడు. ఆయన ఇంజనీర్ చదివాడు, నువ్వు ఇంజనీర్ చదివావు. ఆయన ఎలా ఉన్నాడు, నువ్వు అలా ఉన్నాడు. అన్యుడు అలా ఎలా ఉన్నాడు, ఒక క్రైస్తవుడుగా నువ్వు అలానే ఉన్నావు. ఏం ఏం డిఫరెంట్ ఏంటి? ప్రత్యేకత ఏం కనిపిస్తుంది నీ లోపట?
నిన్ను గుర్తించదగిన ప్రత్యేకత, ప్రత్యక్షత, ఆ యొక్క ఆ ప్రత్యేకమైన దీవెన ఏదైనా నీ దగ్గర కనిపిస్తుందా? నేను చిన్న ప్రాయం నుంచి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, నా జీవితం ప్రత్యేకంగా ఉండాలి, నా మాట ప్రత్యేకంగా ఉండాలి, నా పాట ప్రత్యేకంగా ఉండాలి, నా సేవ ప్రత్యేకంగా ఉండాలి, నా ప్రసంగం ప్రత్యేకంగా ఉండాలి, నేను ఆరాధన చేస్తే ఆరాధన ప్రత్యేకంగా ఉండాలి, నేను ఏది చేసినా అది కాపీ కొట్టినట్టు ఉండద్దు, ప్రత్యేకంగా ఉండాలి. ఆమేన్. నా ప్రార్థన అండి, మీ గురించి చెప్పడం లేదు. నేను అలా ప్రార్థన చేసుకునేవాడిని, నేను అలా ప్రార్థన చేసుకునేవాడిని. అందరి మాదిరిగా కామన్గా ఉండకూడదు లైఫ్. కామన్ సాధారణమైన జీవితంగా అందరి మాదిరిగా సాగిపోకూడదు. ఒక ప్రత్యేకత ఉండాలి నా జీవితంలో, నువ్వు అది నాకు చేసి చూపించాలి అని నేను ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ఇది ఇప్పటి నుంచి కాదు, నా చిన్న ప్రాయం నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, వాక్యాన్ని చదువుతున్నప్పటి నుంచి నేను ప్రార్థన చేస్తుండేవాడిని. నేను ఎలా ప్రార్థన చేశానో దేవుడు అలానే దేవుడు దాన్ని ఆమెనన్నాడు, అలానే నా జీవితంలో నెరవేర్చుకుంటూ వచ్చాడు. ఆమెను చెబుదామా? హల్లెలూయా. అది నా గురించి తెలిసిన వారికి తెలుస్తుంది. అవును, దేవుడు మనందరి పట్ల ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. యాకోబు ఊటలను దేవుడు ఎలా ప్రత్యేకించాడో, నీ ఆశీర్వాదాలైనా, నీ దీవెనలైనా, ఇదిగో నీ కుటుంబమైనా, నీ వ్యాపారమైనా, నీ ఆరోగ్యమైనా అందరికి భిన్నంగా ఒక ప్రత్యేకమైన రీతిలో ఆశీర్వదించబడి ఉన్నతమైన స్థితిలో ఉండాలని నా ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి ప్రత్యేకమైన దీవెన, ప్రత్యేకమైన ఊటలు మీ కుటుంబములో, సంఘములో, మీ సేవలో ఈ రాత్రి ప్రవహించునుగాక. అలా నా ప్రభు చేయగలడు. నేనంటాను, ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత, ప్రభుని నమ్ముకున్న తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత నీ నీ యొక్క దీవెన, నీ యొక్క ఊటలన్నీ అవి ప్రత్యేకంగా ఉన్నట్టుగా సమాజం గుర్తించాలి, అన్యులు గుర్తించాలి, నీ బంధువులు గుర్తించాలి. ఏరా గుడికి పోయావు, దేవుడు నమ్ముకున్నావు, ఏం సుఖం ఉందిరా, ఏం మారిందిరా నీ బ్రతుకు, ఏం ఆశీర్వాదాలు ఉన్నాయిరా, నీకంటే మేమే బెటర్గా ఉన్నాం. ఆ మాటలు ఎవరినంటారండి?
ఎలాంటి దైవికమైన దీవెన లేనప్పుడు, ఒకవేళ నువ్వు దేవుని మందిరానికి వచ్చి రక్షించబడి బాప్తీసం తీసుకొని నువ్వు ఆశీర్వదించబడి ఒక ప్రత్యేకమైన రీతిలో సమాజానికి, బంధువులకు, కాలనీలో ఉన్న వారికి, కులస్తులకు, వారికి వీరికి కనిపిస్తే, అదిగో అప్పుడు వారు చూసి నిజంగా నిజంగానే వారు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. ఆమేన్, హల్లెలూయా. మనము కూడా అక్కడికి వెళ్తే మన ఊటలు కూడా ప్రత్యేకించబడతాయి, మన జీవితం కూడా ప్రత్యేకించబడుతుంది. మన మన కుటుంబం, మన వ్యాపారం, మన ఆత్మీయ స్థితి, మన జీవితం అంతా ఆశీర్వదించి అది ప్రత్యేకించబడుతుంది అని చెప్పి దేవుని సన్నిధికి వస్తాడు. ప్రభు ఈ రాత్రి మీతో చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, యాకోబుకి ఎలాంటి ప్రవచనం వచ్చిందో అదే ప్రవచనం దేవుడు మీకు ఇస్తున్నాడు ఈ రాత్రి. ఆమేన్. ఈ రాత్రి నుంచి ఒక ప్రత్యేకమైన ఊటలు మీ జీవితంలో ప్రవహించబోతున్నాయి. ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మీ కుటుంబంలో ప్రవహించబోతున్నాయి. ప్రత్యేకమైన అభిషేకం, ప్రత్యేకమైన ఆరోగ్యం, ప్రత్యేకమైన ఆర్థిక క్రమం, ఆర్థిక విషయాల్లో దేవుడు ఈ రాత్రి ఒక ప్రత్యేకమైన దీవెన దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.